ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారు జూన్ 17వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటల తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ 4 సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయండి. 100% మీకు ఇలానే జరుగుతుంది. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో జూన్ 17వ తేదీ మంగళవారం నాడు ఎటువంటి 4 సంఘటనలు జరగబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ముందుగా మనం thularasi వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో వీరు ఏ ఏ రంగంలో ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారో చూసి తెలుసుకుందామండి. ఈ సమయంలో thularasi వ్యక్తులకు వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలకు మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు మార్పునకు కూడా సిద్ధంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. సరైన ప్రణాళికతో మీ ఆర్థిక పరిస్థితిని మెరుగ్గా, స్థిరంగా మార్చుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండటానికి మీ లైఫ్ స్టైల్పై కాన్సన్ట్రేట్ చేయడం మంచిదండి. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ పరంగా thularasi వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని కూడా ఈ యొక్క జూన్ నెలలో అస్సలు మిస్ చేసుకోవద్దు, వదులుకోవద్దండి thularasi వారు. మీ లక్ష్యానికి సరిపోయే ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించండి, ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, విజయాన్ని సాధిస్తారు. అలాగే ఆఫీస్లో మీ సర్కిల్ ఈ జూన్ నెలలో మీ వృత్తి జీవితంలో main role, key role play చేస్తుంది. కాబట్టి తోటి వారు సలహాదారులతో నిత్యం కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి thularasi వారు. కొన్ని సవాళ్ళు ఉండవచ్చండి, కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తారు. మీ యొక్క కష్టాన్ని తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే డబ్బు విషయంలో thularasi వారు జాగ్రత్తగా ప్రణాళిక, ఒక ప్లాన్ వేసుకుని తెలివిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండాలి. భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు పైన దృష్టి పెట్టండి. విద్య లేదా మీ యొక్క నైపుణ్యాలపైన పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచి రాబడిని ఇస్తుంది. ఇక ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది మీకు డబ్బు సంపాదించడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీ బడ్జెట్పై ఒక కన్నేసి ఉంచండి. అవసరమైన సమయంలో మంచి డెసిషన్ తీసుకోవడానికి మీకు బాగా కలిసి వస్తుందండి. బాగా తెలిసిన వ్యక్తులను సంప్రదించినట్లయితే కనుక, అంటే ఏదైనా ఆలోచన రావాలి, ఏదైనా డెసిషన్ తీసుకోవాలి, ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక తెలిసిన వ్యక్తుల ద్వారా తీసుకుంటే మేలు జరుగుతుందండి thularasi వారికి.
ఇక ప్రస్తుత సమయం thularasi వారి ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారండి. మీరు రిలేషన్షిప్లో ఉంటే బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఈ జూన్ నెల మంచి సమయం. ఒకరితో మరొకరు ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఇది ఒక కార్యాచరణ లేదా లోతైన సంభాషణకు మార్గం కావచ్చు. మీ బంధం బలోపేతంపై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య రిలేషన్ చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే thularasi వ్యక్తులు మీ యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ డైలీ రొటీన్, మీ యొక్క దినచర్యలో క్రమం తప్పకుండా వ్యాయామం, పోషక విలువలు కలిగిన ఫుడ్ని యాడ్ చేసుకోండి. ఇక స్ట్రెస్ని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ముఖ్యమండి. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి యోగా లేదా ధ్యానం చేయండి. ఏ చిన్న అనారోగ్యాన్ని అస్సలు మీరు నెగ్లెక్ట్ చేయకండి. రాబోయే కాలంలో సమస్యలు రాకుండా చెకప్స్ చేయించుకుంటూ ఉండండి. అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోవడం మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుతుంది. మీ శరీరాన్ని వ్యక్తిగతంగా మీరు చాలా కాన్సన్ట్రేట్ చేసి మరీ జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం విషయంలో ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయొద్దు thularasi వారు, జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే thularasi వారు జూన్ 17వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటల తర్వాత మీ జీవితంలో 4 సంఘటనలు జరగబోతున్నాయండి. 100% మీకు ఇలానే జరుగుతుంది. అవునండి, thularasiలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని 4 సంఘటనలు చూడబోతూ ఉన్నారండి. అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వాళ్ళ వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసి అవకాశం ఉంటుంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులు తెలుసుకుంటారు. మళ్ళీ మీరు తిరిగి ఒక్కటవబోతున్నారు. ఇకపై మీ జీవితంలో ఒకటే ఛాన్స్ లేదు అనుకున్న మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ భార్యాభర్తల బంధం అనేది మునుపట్లాగా చాలా చక్కగా సాఫీగా హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. ఇకపోతే మరో సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే అలాంటి వ్యక్తులను మీరు ఈ సమయంలో త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుని లేదా మీ స్నేహితురాల్ని మిస్ చేసుకున్న అని ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీరు మీట్ అవ్వబోతున్నారు. అయితే మీరు వారిని ఎలా కలుస్తారంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదంటే ఆఫీస్లో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ అవ్వచ్చు, లేదు అంటే ఫేస్బుక్ అంటే ఈ మధ్య సోషల్ మీడియా ద్వారా కూడా తెలుస్తుంది కదండి. ఆ విధంగా సోషల్ మీడియా ద్వారా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇట్లా ఏదైనా సరే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మళ్ళీ మీకు వారితో పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితులని మీరు కలుసుకుంటారండి. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా అనురాగంగా పలకరించుకుంటారు. వారి యొక్క కలయికతో ఈ thularasi వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందం, సంతోషంగా కూడా ఉంటారండి. అలాగే ఈ యొక్క thularasi వారికి జరగబోయే మరొక సంఘటన ఏంటి అంటే అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుందండి. ఇది మీరు అస్సలు ఊహించి ఉండరు. ఎప్పుడో మీరు ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ రావడం జరుగుతుంది. దాంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా మీ కళ్ళ ముందుంటాయి, అవన్నీ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలన్నది మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో, పైగా ఇన్నేళ్లకు నెరవేరడంతో ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అస్సలు బాధపడరు. ఇందుకు కారణం మనం అనుకున్నాం కదా, మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది మీకు చాలా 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 ఇష్టం, పైగా చాలా బెటర్ జాబ్ కాబట్టి ఆ యొక్క ఇష్టంతో ఆ యొక్క ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో ఆ బెనిఫిట్స్తో ఇక కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. మీ పేరెంట్స్ వదిలి అంటే గుర్తుపెట్టుకుని మీ పేరెంట్స్ని వదిలి దూరంగా ఉండాల్సి అయితే వస్తుందండి thularasi వారు. ఇదొక్కటే మీకు కాస్త మీరు భరించలేదని చెప్పుకోవచ్చు. మీ పేరెంట్స్ మీద దూరంగా ఉండాల్సి వస్తుంది అయితే దాంతో మీ తల్లిదండ్రులు కూడా కాస్త బాధపడతారండి. కానీ మీ ఎదుగుదలను చూసి ఈ యొక్క thularasi వారు మీ ఎదుగుదలను మీ పేరెంట్స్ చూసి చాలా గొప్పగా ఫీల్ అవుతారండి, గౌరవంగా కూడా ఫీల్ అవుతారు, ధైర్యంగా కూడా ఉంటారండి. అసలు మీరు బాధపడద్దు. మీ ఎదుగుదలను చూసి వారు చాలా హ్యాపీగా కూడా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో ఈ thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుందని చెప్పుకోవచ్చండి. మిమ్మల్ని మొన్నటి వరకు చులకనగా చూసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మీకు చాలా గౌరవాన్ని ఇస్తారు. అయితే ఈ విషయాలు చూసిన మీరు ఈ వ్యక్తులైనా మొన్నటి వరకు ఒక రకంగా పిలిచిన వ్యక్తులు ఇప్పుడు ఇంత గౌరవంగా పిలుస్తున్నారు ఏంటని అనుకుంటారండి. దానికి రీజన్ ఏం లేదు. మీరు మొన్నటి వరకు కూడా నిరుద్యోగులుగా ఉన్న మీరు thularasi వ్యక్తులు ఇప్పుడు కొత్తగా మంచి జాబ్, అంటే చిన్న జాబ్ కాదండి, అలా టిప్పడాప్ జాబ్ కాదు, ఒక మంచి జాబ్ అనేది అంటే మీ యొక్క లైఫ్ స్కిల్ని ఒక సెట్ చేసే జాబ్ను మీరు ఆ జాబ్లో జాయిన్ అవ్వటం వల్ల ఆ వ్యక్తులు మీకు ఎప్పుడూ లేనటువంటి గౌరవాన్ని ఇవ్వటం కలుగుతుందండి. అది మీకు ఒక రకంగా కాస్త ముందు కాస్త బాధ పెట్టిన తర్వాత మీకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక thularasi వారి లైఫ్లో జరగబోయే నాలుగో సంఘటన వచ్చేసి ఈ రాశి వారిలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ టైంలో రిలీఫ్ని పొందుతారు. ఇన్నాళ్ళు నష్టాలు నడిచిన మీ బిజినెస్ మళ్ళీ తిరిగి లాభాల్లోకి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీకు ప్రతి సిచ్యువేషన్లో తోడుగా సపోర్ట్గా ఉండే మీ స్నేహితులు ఇచ్చే ఓ సలహా మీ వ్యాపార రూపురేఖలను టోటల్గా పూర్తిగా మార్చేస్తుంది. మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి యొక్క సలహా బాగా వర్కౌట్ అవుతుంది. దాంతో మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇన్నాళ్ళు ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దిగులుగా ఉండే మీరు కస్టమర్ల రాకతో మీ వ్యాపారం కిటకిటలాడుతూ 3 పువ్వులు 6 కాయలుగా మీ బిజినెస్ సాగుతుందండి. సో చూసారు కదా thularasi వారు జూన్ 17వ తేదీన అంటే మంగళవారం సాయంత్రం 4 గంటల తర్వాత ఎటువంటి సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.